IrojuManaKatha మంచితనం. ఒకరోజు కాకి తన స్నేహితులైన సింహం, నక్కలతో ఇలా అంది. దగ్గరలో ఉన్న ఎడారిలో ఒక ఒంటె ఉంది. అది గనక మనం పట్టుకొని తిన్నామంటే వారం రోజుల వరకు భోజనం గురించి ఆలోచించనవసరం లేదు. అది విని ఎడారిలో నడుస్తూ నడుస్తూ చాలా అలసిపోయాయి నక్క, సింహం. ఆ ఎండకి తట్టుకోలేక అవి అక్కడే పడిపోయాయి. అప్పుడే అక్కడికొచ్చిన ఒంటెని కాకి తన సింహాన్ని, నక్కని కాపాడమని సహాయం కోరింది. మారు ఆలోచించకుండా సింహాన్ని, నక్కని తన భుజాన వేసుకుని అడవి వైపు నడిచింది ఒంటె. అడవికెళ్ళగానే సింహం, నక్క కొంత ఊపిరి పీల్చుకున్నారు. ఒంటె మంచి మనసు చూసి సింహం తనతో పాటే అడవిలో ఉండిపోమ్మని సలహా ఇచ్చింది. అది చూసి కాకి, నక్క ఓర్చుకోలేక, సింహానికి బాగా ఆకలిగా ఉంది, ఇప్పుడు వేటాడడం సాధ్యం కాదనుకుంటా. అది విన్న ఒంటె వెంటనే, నన్ను తినేయండి, వారం రోజుల పాటు మీకు భోజనం సరిపోతుంది అని అంది. కానీ సింహానికి కాకి, నక్క అతి తెలివి తెలుసు కాబట్టి, నేను మీ అందర్నీ తింటాను, మొదలు చిన్నవారితో మొదలు పెడతాను, మీరు వరుసగా నిలబడండి అని కాకికేసి చూసింది సింహం. వెంటనే కాకి, నక్క పరుగో పరుగు. ఒక్క ఒంటె మాత్రమే సింహం పక్కన నిలబడింది. అప్పటి నుండి సింహం, ఒంటె చాలా స్నేహంగా ఉండేవారు.